దేవుడితో గడిపే కొంత సమయము నీ జీవితంలో ఎంతో ప్రభావితం చూపిస్తుంది. రెండవదిగా, నువ్వు దేవుడితో గడిపే కొంత సమయము అది రోజంతటిలో నీ జీవితం మీద ఎంతో ప్రభావితం చూపిస్తుందండి. మనము ఒక రోజునిలో అడుగు పెడుతున్నాము అంటే రేపటి గురించి మనం ఈ రోజే ఆలోచిస్తాం కదండి. కొన్ని మనం అలవాటుగా చేసే పనులుంటాయి, కొన్ని ఆ రోజు మాత్రమే చేసే పనులుంటాయి. వాటి గురించి మనం ఆలోచిస్తాం, ఏ విధంగా చేయాలి, ఎలా వెళ్ళాలి, ఎట్లా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా ఆ పని చేయాలి, ఎవరి సహాయం తీసుకోవాలని మనం నిద్రపోతున్నప్పుడు లేకపోతే మన యొక్క కుటుంబ సభ్యులతోనో మాట్లాడుతూ ఉంటాం కదా అండి. కానీ మనము ఒక క్రైస్తవుడిగా మనము గుర్తించుకోవాల్సిన ముఖ్యమైన విషయంలో ఏంటంటే, ఆయన సహాయము లేకుండా నా స్వంత జ్ఞానంతో ఈ లోకంలో నేను జీవించలేను అని మనం గుర్తుపెట్టుకోవాలండి. నా యొక్క సొంత జ్ఞానంతో, నా యొక్క సొంత ఆ యొక్క ప్లాన్స్తో, ఓన్ ప్లాన్స్తో నాకు నేనుగా ప్లాన్ చేసుకొని నేను ఏమీ సాధించలేను అని నువ్వు గుర్తు పెట్టుకొని, ప్రభువా నువ్వేనయ్యా, నువ్వు ఇచ్చిన స్థానమే ప్రభా ఇది, నువ్వు నేను నెక్స్ట్ డేని ఒక రోజుని చూడాలంటే, ఒక పరిస్థితిలోనికి నేను ముందుకెళ్ళాలంటే ఇంతవరకు నువ్వు మాత్రమే నన్ను నిలబెట్టావు, నువ్వు మాత్రమే నా కుటుంబాన్ని నిలబెట్టావు అని నువ్వు ఎప్పుడైతే ప్రతి నిత్యం గుర్తు పెట్టుకుంటావో, నీ యొక్క ఆలోచనల కన్నా, నీ యొక్క ప్రణాళిక కన్నా ముందుగా నువ్వు దేవుని సన్నిధిలో ఆ యొక్క కార్యం గురించి ప్రార్థన చేస్తావండి. నువ్వు దేవుని సన్నిధిలో ఆ కార్యం గురించి ప్రార్థన చేస్తావు. నువ్వు లేకుండా నేనేమి సాధించలేను ప్రభా అని నువ్వు హృదయపూర్వకంగా ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ ప్రణాళికల కంటే ముందుగా నువ్వు ప్రార్థన చేస్తావు. నీ రోజును మొదలుపెట్టే కంటే ముందుగా నువ్వు ప్రార్థనతో మొదలు పెడతావండి. ఈ యొక్క వాక్యము స్పష్టంగా బైబిల్లో ఉందండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. చూసారండి, మనము దేవునికి వేరుగా ఉండి మన యొక్క జ్ఞానంతో, మన యొక్క ఆలోచనలతో, మన యొక్క ప్రణాళికలతో ముందుకెళ్తున్నాము అనుకుంటున్నామేమో కానీ ఎక్కడొకొక్క స్టక్ అయిపోతామండి. దేవుడు అదే అంటున్నారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, వేరుగా ఉండి ఏమీ చేయలేరు. ఒక్కసారి తర్వాత వచనాన్ని చూద్దామండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనం, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. చూసారా అండి, మనం ఆయనకి దూరంగా ఉండి, ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ సాధించలేం. ఆయనతో నిలిచి ఉండకపోతే ఏ స్థితి పడుతుందో దేవుడు అక్కడ చెప్పారు. అవును కదా అండి. ఒక పాస్టర్ గారు ఈ విధంగా ఉంటారు, నాకు ఈరోజు చాలా పనులున్నాయి, నాకు ఈరోజు చాలా పనులున్నాయి కాబట్టి ఇంకొక గంట ఎక్కువగా నేను ప్రార్థన చేసి ఆయన యొక్క జ్ఞానంతో ఆయన యొక్క మనసుతో నేను ఆ పనులు చేస్తాను అంటారు. కానీ మనమేమంటామండి, నాకు ఈరోజు ఎక్కువ పనులున్నాయి కాబట్టి లేవగానే ప్రార్థన చేసుకుంటే టైం ఎక్కడ వేస్ట్ అవుతుందో, వాక్యం చదివితే, లేకపోతే యూట్యూబ్లో ప్రతిరోజు మార్నింగ్ కొంతమంది పాస్టర్ గారులు, పెద్ద పెద్ద పాస్టర్ గారులు వాక్యాన్ని చెప్తూ ఉంటారు. ఆ వాక్యాన్ని చూస్తే కొన్ని 5 నిమిషాలు 10 నిమిషాలు ఎక్కడ మనకి టైం వేస్ట్ అవుతుందో అని చెప్పి అదన్నిటిని పక్కన పెట్టి పనుల కోసం మనం పరిగెడతా ఉంటాం. మనకు ఆయనకు వేరుగా ఉండి ఆయన జ్ఞానంతో ఆయన శక్తితో మనం నింపబడకపోతే మనం ఒక అడుగు వేసినా 10 అడుగులు వెనక్కి వేయాల్సి వస్తుందండి. ముందు మనం అది గుర్తు పెట్టుకొని, ప్రభువా నువ్వు వేరుగా ఉండి నేనేం సాధించలేను ప్రభా, నేను ఈరోజు ఇన్ని పనులు చేయాలి ప్రభా, నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవాలి, నేను ఈరోజు ఈ ప్రణాళికతో ముందుకెళ్తున్నాను, నీ సహాయం కావాలని ముందు ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి వాక్యాన్ని చదివి, యూట్యూబ్లో నువ్వు ఏది వాక్యాన్ని చూడాలనుకుంటున్నా వాక్యాన్ని చూసి నువ్వు ముందుకెళ్ళగలిగితే దేవుడు కార్యాన్ని చేస్తాడండి. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేమండి. అది నువ్వు నేను గుర్తుపెట్టుకోవాలి. అయ్యో నేను వెళ్ళిపోతున్నాను, నేను ఆశీర్వదింపబడుతున్నాను, నేను నిలబడ్డాను అనుకుంటావు, కానీ దేవుడికి ఎంతసేపు అండి? అన్నీ ఇచ్చిన దేవుడికి దాన్ని తీసుకోవడం ఎంతసేపు? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి నువ్వు నేను గుర్తుపెట్టుకోవాలి, ఆయనకు వేరుగా ఉండి నేను సాధించలేను కాబట్టి ఈ యొక్క రోజునిచ్చిన దేవుణ్ణి ఆయన యొక్క ప్రార్థనలో వాక్యంతో నింపి తర్వాతే నా పనులు చేస్తాను, తర్వాతే నేను ఆ పనుల్లో ముందుకు వెళ్తాను అని నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ యొక్క నిర్ణయమే ఈ రోజంతటిలో, ఆ రోజంతటిలో నీకు ఎంతో ప్రభావం చూపిస్తుంది. ఒక వ్యత్యాసమైన రోజును నువ్వు నేను చూడగలుగుతాం. అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుందండి. ఆ అనుభవంలోనికి నువ్వు నేను రావాలని దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. నువ్వు ఆ అనుభవంలోనికి నువ్వు నేను రావాలి. ఎట్లా అయినా నా బిడ్డ నా మీద ఆధారపడి ఆశీర్వదింపబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నారు. నువ్వు ఎన్ని రోజులైంది దేవుడి మీద ఆధారపడి ఆ రోజును మొదలు పెట్టడం, ఎన్ని రోజులైంది నువ్వు దేవుణ్ణి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఆరాధించి, ఎన్ని రోజులైంది ప్రార్థన చేసుకుని నీ రోజును మొదలు పెట్టడం, ఎన్ని రోజులైంది వాక్యాన్ని చదివి. ఒక్కసారి మరలా మొదలు పెడదామా? చివరికి వచ్చేసామండి. ఆయనే లేకపోతే నువ్వు నేను ఈ రోజును చూడగలమా అండి? ఆయనే లేకపోతే చూడగలమా? అలాంటిది ఆయనని ప్రక్కన పెట్టేసి మనం ముందుకెళ్తే ఏమి సాధిస్తామండి మన జీవితాల్లో? మనం ఏమి చూస్తామండి మన జీవితాల్లో మనం? ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి, ప్రభువా నన్ను క్షమించు, నీ మీద ఆధారపడి నేను ముందుకెళ్తానయ్యా, నీ మీద ఆధారపడి నేను ప్రణాళికలు తీసుకుంటాను ప్రభా, నీ మీద ఆధారపడి నా రోజును మొదలు పెడతాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటావో సంతోషంగా ఆనందంగా దేవుడు నీకు నాకు ఆయన చిత్తానుసారంగా ఆయన కృపను అనుగ్రహించి నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెడతారు.